ఓం శ్రీ గణేశాయ నమః. Welcome to hanuman bhakthi creationsకి స్వాగతం అండి. నమస్కారం అండి. ఈరోజు పంచాంగం వివరాలు తెలుసుకుందాము. ఈరోజు జనవరి 7, 2021 గురువారము. శ్రీ శార్వరినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం అండి. తిథి నవమి, నక్షత్రం చిత్తా నక్షత్రం. అయితే ఈరోజు వర్జం రాత్రి నుంచి 9 గంటల నుండి 10:30 నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:30 నుంచి 11:15 వరకు అండి. మధ్యాహ్నం 3 గంటల నుంచి 3:40 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాల నుండి 6 గంటల వరకు. అమృత గడియలు ఉదయం 9:45 నుంచి 11:15 వరకు అండి. ఈరోజు నవమి తిథి చిత్త నక్షత్రం కాబట్టి ప్రయాణాలకి పనికిరాదండి. Thank you. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.